అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? ఇక్కడ మధురవాడ దగ్గర కొమ్మదిరి సెంటర్ నుండి తగరపువలస నుండి వస్తే లెఫ్ట్ సైడ్ ఒక సర్వీస్ రోడ్డు ఉంటుంది, ఇండియన్ పెట్రోల్ బంక్ పక్కన. అక్కడ నుండి లెఫ్ట్ సైడ్ తిరిగితే కొంచెం ఒక ఐదు వందల మీటర్లు వెళ్తే ఒక శివాలయం ఉంది. చాలా అద్భుతమైనది, చాలా పుణ్యతమైన శివాలయం. అందులో మీకు ఇప్పుడు వీడియో తీస్తున్నాను చూడండి. ఇప్పుడే వచ్చాము శివాలయంకి. అందరికీ నమస్కారం అండి. శివాలయం చెప్పాను కదా, ఇదేనండి. చాలా పుణ్యతమైనది. శివాలయంలో వినాయకుడి స్వామి అని ఈరోజు ఈరోజు మామూలుగా అలా శివాలయంకి వచ్చాము. Rambabu Tourist. యాక్చువల్గా శివాలయంలో వేరే వేరే అమ్మవారి గుడి, ఒక వినాయకుడి గుడి ప్రతిష్ట చేస్తున్నారు ఈరోజు. మీకు లోనికి వెళ్ళి మొత్తం అంతా చూపిస్తాను చూడండి వీడియో. ఎవరు కూడా శివాలయంకి వెళ్ళి అందరూ దర్శనం చేసుకోవాలి. మనం వచ్చిన కారు అక్కడ పెట్టానండి.
నీట్గా మంచిగా టెంపుల్ దగ్గర నుంచి అంతా మీకు అంతా బాగా వెళ్ళిపోతారు. ఇక్కడ మా బావ యొక్క కాలనీలో ఆయన ఉంటాడు సూరిబాబు అని. నేను వస్తున్నప్పుడు ఒకసారి తీసానంటే ఈ వీడియోలో నేను నేను నా వాయిస్ లేకపోతే గురువు గారి వాయిస్ మాత్రం రికార్డింగ్ చేయదు. బయట నుంచి మాత్రం చిన్న గుడి, పెద్ద గుడి, చుట్టుపక్కల ఏరియా చిన్న గుడి పెద్ద గుడి చేస్తే.
ఈ శివాలయం చాలా పునీతమైనది, చాలా పురాతనమైన కాలం నుండి ఉంది. ఇది భోగాపురం గురువు గారు సూరిబాబు గారు అని, అతని ఆన్వ అతని ఆన్వార్లోని అల్లుడు గారు శర్మ గారు, అతని శిశువులు పవన్ గారు, అలాగే ఈ ముగ్గురు ఆధారంలో ఈ గుడి నడుస్తుంది. చాలా పురాతనమైన గుడి. యాక్చువల్గా గురువు గారు కూడా చాలా చాలా వరకు పూజా కార్యక్రమం చేపిస్తారు. ఇవన్నీ చాలా బాగుంది గుడి. ఈరోజు ఒక లోన ఒక కాళికాదేవి విగ్రహాన్ని మార్పులు చేస్తూ మార్పులు చేస్తూ ఈరోజు పూజా కార్యక్రమం మొదలుపెట్టారు. ఇది మధురవాడ దగ్గర కొమ్మాదిరి నుండి లెఫ్ట్ సైడ్ ఉన్నది ఈ శివాలయం. చాలా పుణ్యతమైన శివాలయం. అందరికీ నమస్కారం. నా channel Rambabu tourist channel subscribe చేసుకోండి. ఇంకా ఎన్నో వీడియోలు తీసినట్లు ఆశీర్వదించండి. Thank you. శివాలయం స్వామి దర్శనం అయిపోయింది. ఇప్పుడు ఇంటికి మూవ్ అయిపోతున్నాం. Okay, thank you. అందరికీ నమస్కారం. Rambabu tourist channel please request subscribe చేసుకోండి.